శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని పూర్తి చేసుకుని శ్రీ viswavasu నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అరవై సంవత్సరాల తెలుగు సంవత్సరాల్లో తెలుగు సంవత్సరాలు అరవైలో ఇది ముప్పై తొమ్మిదవది. ఈ ఏడాదిలో మీకు ఏ నెలలు కలిసొస్తాయి, ఏ నెలలు ఇబ్బంది పెడతాయి, ఏ నెలలో శూన్య ఫలితాలు తెలిపే కందాయ ఫలితాలు చూద్దాం. కందాయ ఫలితాలను నక్షత్ర ప్రకారం చెప్తారు. మీ నక్షత్రం ప్రకారం మీ కందాయ ఫలం ఎలా ఉందో చూద్దాం. నాలుగు నెలలు చొప్పున ఒక ఫలితం ఉంటుంది. అంటే April, May, June, July, August, September, October, November, December, January, February, March. ఇక కందాయ ఫలాల్లో బేసి సంఖ్య ఉంటే నాలుగు నెలలు ధనలాభం. కందాయ ఫలాల్లో సరి సంఖ్య ఉంటే నాలుగు నెలలు సమఫలం. సున్నా నెంబర్ ఉంటే నాలుగు నెలలు శూన్యం. మొదట్లోనే సున్నా ఉంటే నాలుగు నెలలు భయాందోళనలు. మధ్యలో సున్నా ఉంటే నాలుగు నెలలు రుణబాధలు. చివర్లో సున్నా ఉంటే నాలుగు నెలలు ధన నష్టం, శత్రు భయం. ఇక మీ నక్షత్రం ఏంటో తెలియకపోతే మీ పేరులో మొదటి అక్షరం ఆధారంగా మీ నక్షత్రం తెలుసుకునేందుకు ప్రయత్నించండి. ఇక నక్షత్రం ప్రకారం అశ్విని నక్షత్రం అయితే మూడు సున్నా నాలుగు, భరణి ఆరు ఒకటి ఒకటి, కృతిక ఒకటి రెండు మూడు, రోహిణి నాలుగు సున్నా సున్నా, మృగశిర ఏడు ఒకటి రెండు, ఆరుద్ర రెండు రెండు నాలుగు, పునర్వసు ఐదు సున్నా ఒకటి, పుష్యమి సున్నా ఒకటి మూడు, ఆశ్లేష మూడు రెండు సున్నా, మఖ ఆరు సున్నా రెండు, పూర్వ ఫల్గుని ఒకటి ఒకటి నాలుగు, ఉత్తర ఫల్గుని నాలుగు రెండు ఒకటి, హస్త ఏడు సున్నా మూడు, చిత్త రెండు ఒకటి సున్నా, స్వాతి ఐదు రెండు రెండు, విశాఖ సున్నా సున్నా నాలుగు, అనురాధ మూడు ఒకటి ఒకటి, జ్యేష్ఠ ఆరు రెండు మూడు, మూల నక్షత్రం ఒకటి సున్నా సున్నా, పూర్వాషాఢ నాలుగు ఒకటి రెండు, ఉత్తరాషాఢ ఏడు రెండు నాలుగు, శ్రవణం రెండు సున్నా ఒకటి, ధనిష్ట ఐదు ఒకటి ఒకటి, శతభిషం సున్నా రెండు సున్నా, పూర్వభద్ర మూడు సున్నా రెండు, ఉత్తరభద్ర ఆరు ఒకటి నాలుగు, రేవతి ఒకటి రెండు ఒకటి. మార్చి ఇరవై తొమ్మిది శనివారం అమావాస్యతో క్రోధినామ సంవత్సరం పూర్తవుతుంది. మార్చి ముప్పై ఆదివారం నుంచి viswavasu నామ సంవత్సరం ప్రారంభమవుతుంది.